అయ్యా సారు మాకు బడి బస్సు కేటాయించండి దాదాపుగా ఏడు ఎనిమిది కిలోమీటర్ల నుంచి మండల కేంద్రమైన కోసికి చేరుకోవటానికి ఆటోల్లో ఆశ్రయిస్తూ ప్రమాద స్థితిలో ఉన్నాము మాపై కనికరించండి అంటూ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకుల సహకారంతో అధికారుల చుట్టూ తిరిగి విసిగిపోయిన విద్యార్థులు విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ పోతే ఫలితాలు లేవని గ్రహించి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకుల ఆధ్వర్యంలో పోరాటానికి దిగారు మంత్రాలయ నియోజకవర్గం కోసిగ్ మండలంలోని వివిధ గ్రామాల నుంచి ప్రతిరోజు దాదాపు మూడు వందల మంది విద్యార్థులు విద్యను అభ్యసించటానికి కోసిగ్కి వెళతారు ప్రధానంగా పల్లెపాడు చింతకుంట చిన్నబొంపల్లి బొంపల్లి గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు బస్సు సౌకర్యం లేక ప్రతిరోజు ప్రమాదకర స్థితిలో ఆటోల్లో ప్రయాణిస్తూ ఇళ్లకు చేరుకుంటారు కొన్ని కొన్నిసార్లు ఆటోలు ఆలస్యమై పాఠశాలకు లేటుగా వచ్చి ఉపాధ్యాయుల చేత చివాట్లు తింటూ విద్యను కోల్పోతూ ఉంటారు అయితే గతంలో ఈ ప్రాంతాల విద్యార్థుల కోసం ఆర్టీసీ విద్యార్థి బస్సులు ఉండేవి కానీ గత సంవత్సర కాలంగా విద్యార్థి బస్సులు లేక కొద్దిమంది పిల్లలు చదువుకు కూడా దూరమైన దుస్థితి ఏర్పడింది అక్షరాస్యతలో పూర్తిగా వెనుకబడిన ప్రాంతమైన కోసికిని అభివృద్ధి చేయాలంటూ అధికారులు నాయకులు కేవలం పేపర్ల ప్రకటనలకు మాత్రమే పరిమితమై విద్యా వ్యవస్థను గాలికి వదిలేశారంటూ పలు టీవీల్లో పత్రికల్లో వార్తలు వచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం విద్యా వ్యవస్థ పట్ల శ్రద్ధ చూపే పాపాన పోలేదు దేనితో సహనం కోల్పోయిన విద్యార్థులు తమ హక్కులు సాధించుకుంటామంటే కోసిగి బస్టాండ్లు బైఠాయించి తమకు విద్యార్థి బస్సు కేటాయించాలి అంటూ ఏఐఎస్ఎఫ్ యూనియన్ నాయకులు వీరేష్ ఆద్రులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ రోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో మరి విద్యార్థులు బస్సు కొనసాగించాలని చెప్పేసి లో ధర్నా నిర్వహిస్తున్నా గంట సేపు ధర్నా చేస్తున్నా కూడా ఒక్క అధికారంటే ఒక్క అధికారి కూడా స్పందించకపోవడం సిగ్గు చేయడం అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ రోజు మహిళా విద్యార్థులు అర్ధరాత్రి ఇంటికి వెళ్తున్నారు తల్లిదండ్రులకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది మరి మేనేజర్ కూర్చు కూర్చుంటున్నారని చెప్తే మేము ప్రశ్నిస్తున్నాం అదే విధంగా స్థానిక విద్యార్థులు అయితే దాదాపు అర అర్రండ స్కూల్ బస్సు అరలబడ్డ స్కూల్కి వెళ్ళే పిల్లలు మొత్తం కూడా ఆ బస్సులోనే వెళ్తారు కానీ మరి మిగతా ప్రాంతాల అందరూ విద్యార్థులు నడిచే వెళ్తున్నారు మరి అధికారులు స్పందించకపోవడం ఎక్కడికి ఏ ఏ విధంగా మరి అధికారి ఉన్నారు అని చెప్పేసి యాప్ ప్రశ్నిస్తాం అలాగే నిన్న మొన్న చిండగుండె పల్లెపడి విద్యార్థులకు బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేసి డిపో మేనేజర్ గారే మరి వాయిస్ రూపంలో చెప్పారు మరి ఈ రోజు చూస్తే ఒక్క బస్సు కూడా లేదు విద్యార్థులు ఎక్కి పాప లేదు కాబట్టి ఎన్టీఆర్ స్పందించాలా డిపో మేనేజర్ పైన చర్య తీసుకోవాలా ఆదరణ డిపో మేనేజర్ కూడా స్పందించాలా విద్యార్థులకు తక్షణమే బస్సులు ఏర్పాటు